నాగేంద్ర, చాలామంది అంటే not only youth, చాలామంది పెద్దవాళ్ళు కూడా సిగరెట్ అడిక్షన్ కావచ్చు, లేకపోతే ఆల్కహాల్ అడిక్షన్ కావచ్చు, లేకపోతే ఒక ఎంజాయ్మెంట్ అడిక్షన్ కావచ్చు, లేకపోతే ఒక షాపింగ్ అనే అడిక్షన్ కావచ్చు, ఎన్నో రకాల అడిక్షన్స్ మనుషులకి, ఒక సెల్ ఫోన్ అడిక్షన్ కావచ్చు. మనుషులు ఈ అడిక్షన్స్లో పడిపోయి వాళ్ళ యొక్క క్వాలిటీ లైఫ్, వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్, వాళ్ళ యొక్క పాత్ నుంచి ఎంతో డీవియేట్ అవుతున్నారు. సో వీళ్ళు ఈ అడిక్షన్ నుంచి బయటపడడం ఎట్లా, అండ్ వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్కి, వాళ్ళ పాత్కి వాళ్ళు తిరిగి కనెక్ట్ అవ్వడం ఎట్లా?
మొదటగా ఈ మధ్యకాలంలో మన గవర్నమెంట్ కూడా ఎంతో యూత్ మీద డ్రగ్స్కి అలవాటు పడుతున్నారని చెప్పేసి, సిగరెట్స్కి అలవాటు పడుతున్నారని చెప్పేసి సినీ హీరో చేత కూడా దాని మీద అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు యువత వాళ్ళు ఈ డ్రగ్స్కి కానీ ఈ పనికిరాని అలవాట్లకి అలవాటు పడడానికి మొదటి కారణం వచ్చేసి వాళ్ళ పట్ల వాళ్ళకి అవగాహన లేకపోవడం. ఆ పక్కన వాడిని చూసి ఇది ప్యాషన్ అని చెప్పేసి వాళ్ళు దాన్ని అలవాటు చేసుకుంటాం. ఇది ఒకటైతే, రెండోది వాళ్ళ పట్ల వాళ్ళకి ఆల్రెడీ ఒక అపనమ్మకం లోపల వెళుతూ ఉంటుంది. దాని నుండి బయటికి రావాలనే ప్రయత్నం. ఇంట్లో తల్లిదండ్రుల ద్వారా ప్రేమ అందదు, స్కూల్కి వెళ్తే టీచర్ల ద్వారా ఆ యొక్క రెస్పెక్ట్, అంటే నేను ఇంట్లో తల్లిదండ్రులు మన ఇంట్లో నుండి స్కూల్కి పంపించేసి వాళ్ళు చూసుకుంటారని తల్లిదండ్రులు వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ ఇష్టాయిష్టాలని గమనించకుండా స్కూల్కి పంపేయడము, స్కూల్కి వెళ్ళిన తర్వాత టీచర్స్ అందరూ కూడా వాళ్ళని ప్రెజర్ చేస్తూ నువ్వు చదువు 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 చదువే, వాళ్ళు వాళ్ళ ఇష్టాయిష్టాలు ఏంటి అనేది గౌరవించకపోవడం, ఈ విధంగా వాళ్ళని ఎవరు ఎక్కడ రెస్పెక్ట్ చేయకపోవడం వల్ల ఆ యొక్క వెలితి ఏదైతే ఏర్పడిందో ఆ వెలితిని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే క్రమంలో ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ వెతకడం. ఈ ఆల్టర్నేటివ్ క్రమంలోనే తెలియకుండా వాళ్ళు ఏదో ఒక వ్యసనానికి అలవాటు పడిపోయి అక్కడ ఏంటంటే ఆ వ్యసనంలో పడి ఆ యొక్క జీవితాన్ని వాళ్ళు తెలియకుండానే కోల్పోతున్నారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఆ యొక్క వ్యసనాల నుండి బయటకు రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వెలితి క్లియర్ అవ్వాలి. వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే పొందాలనుకుంటున్నారో ఆ యొక్క భావన నుండి బయటకు రావాలి. అలా రావాలి అంటే మొట్టమొదట వాళ్ళు ధ్యానం చేసి తనను తాను తెలుసుకుంటూ మొదలుపెట్టాలి. ఇక్కడున్న అందరం కూడా ధ్యానం చేయకముందు రకరకాల గందరగోళాల్లో ఉండి, రకరకాల ప్రెజర్స్లో ఉండి, ఇందాక రాము మాస్టర్ చెప్పినట్టు ఆత్మహత్య చేసుకుందామనో లేకపోతే ఇంకో రకాల ఏదో చేద్దామని ప్రయత్నం చేసిన వాళ్ళే. కానీ ఈరోజు ధ్యానానికి వచ్చిన తర్వాత అన్ని అలవాట్ల నుండి, అన్ని దుఃఖాల నుండి బయటకు వచ్చి ఈ రోజున ఆనందంగా జీవించగలుగుతున్నారంటే కారణం ఏంటంటే వాళ్ళు ధ్యానం ద్వారా వాళ్ళ పర్పస్ని తెలుసుకున్నారు. నేనేంటి అని తెలుసుకుని నేను ఎలా జీవించాలి, ఏం చేయాలి అని తెలుసుకున్నారు. కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలో అవసరమైన వాటికి ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలో వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరిలో అలాంటి వ్యసనాలు లేవు. దేనికి ఎడిక్ట్ అయిపోయి సఫర్ అవ్వడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ తనను తాను తెలుసుకున్నారు. కాబట్టి ప్రతి యువతకు అందువల్లే పత్రిసారి చెప్పారు, యువతకి ప్రత్యేకించి ధ్యానాన్ని అందించాలి. ప్రతి స్కూల్లో సేవాదాలు వాళ్ళకి చెప్పారు. ఇప్పుడు ఆనంద్ గారు ధ్యాన విద్యార్థి అనే ఒక మూమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మన రాము మాస్టర్ స్కూల్స్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా దేనికయ్యా అంటే ఆ యొక్క పిల్లవాడికి ధ్యానం అందాలి. మొక్క వంది మానవ వంగున అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో పత్రిసారి చెప్పడం జరిగింది. కాబట్టి చిన్న వయసు నుండే ఎప్పుడైతే ధ్యానం చేయించుదామో వాళ్ళ లోపల వెలితిపోయి వాళ్ళతో వాళ్ళు జీవించడం మొదలు పెడతారు. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలు ఎతుక్కోరు. కాబట్టి దీనికి ఏకైక మార్గము ధ్యానము.
Thank you Nagendra.